మనం నిజంగా రాముడు వారి సాక్షిగా మనం మంచి చేద్దాం, మంచి మార్గంలో ఉందామని అనుకున్నాం. ఇది జరిగితే ఏం జరుగుతుందంటే మన దగ్గర పాపపుణ్యం రెండు లేకుండా మనం క్లీన్ అకౌంట్
క్లీన్ అకౌంట్.
ఉంటే కనుక అప్పుడు మనం ఆయన దగ్గర తీసుకెళ్తారు. అక్కడ కూడా మోక్షం గురించి చెప్తున్నాను సజ్జన, మీ ఫ్రెండ్ వస్తే చెప్పు. ఇందులో నాలుగు రకాలు ఉన్నాయి. పరమాత్మ దగ్గర వెళ్ళినప్పుడు వెళ్ళగానే వారు ఇచ్చే నాలుగు చోట్ల నిన్ను అడ్డు పెడతారు. మేడం చెప్పండి.
సామీ సా సామీప్యం,
ఉండు సామీప్యం, సాలోక్యం, సాలోక్యం మొట్టమొదటి సాలోక్యం.
సాలో సా
మొట్టమొదటిలో ఆయన ఉండే లోకంలో నిన్ను ఉండనిస్తారు, సాలోక్యం
అంటే ఒక జన్మని ఇస్తాడు. జన్మ
అంటే ఈ సూత్ర శరీరం ఏదైతే ఉందో అది అక్కడ ఉండే అవకాశం ఇస్తారు.
సాలోక్యం, సా సాయుజ్యం,
ఆ తర్వాత రెండోది సాయుధ్యం అంటే అది మూడోది. రెండోది సాలిక్యం,
సామీప్యం.
సామీప్యం ఆయన దగ్గరలో అంటే ఏంటి?
సాలోక్యం తర్వాత
ఇప్పుడు మామూలుగా శివుడి దగ్గర మనం పంపదగణం పదకొండు అంటారు, పమ్మదగణం శివుడు శివుడి దగ్గర పమదగణం వాళ్ళు కొడుతూ ఉంటారు కదా, వాళ్ళందరూ వాళ్ళు దగ్గరుండి చేస్తున్నారు, ఆ పోస్టర్ ఇస్తారు.
కైలాసం వెళ్ళాడు. ప్రమదగణాలు,
తర్వాత సారూప్యం అంటే ఆయన సారూప్యం ఆ దగ్గర ఉండిపోయే పరిస్థితి ఇస్తారు.
సా సాయుజ్యం సాయుజ్యం
పిలిచి నేను దగ్గర కూర్చోకుంటుంటాను. ఇప్పుడు నాకు నగేష్ గారు ఉంటారా,
ఎస్,
మా కనకయ్య ఉన్నట్టుగా దగ్గరలో ఉంటాం పెట్టడం. ఏ వాళ్ళు లేనిదే మనం ఏం చేయం. అంతగా భగవంతుడు మన మీద నమ్మకం ఆధారపడతారు.
ఆధారపడ ఆధారపడతాడు.
అది ఇక తర్వాత ఆయనలో కలుపుగా సరే ఆ రూప ఆ రూపంలో పొందే అవకాశం ఉంటుంది.
సారూప్యం తర్వాత సారూప్యం.
ఈ అన్నీ అయిన తర్వాత ఈ
తేడా తేడా అంటే మోక్షాలలో తేడా,
మోడల్ మోడల్ మోక్షం.
మోక్షాలలో తేడా, అన్నిటినీ ఊరికే కలిపి మోక్షం అంటారు.
అందరం సినిమాకి వెళ్ళాము, ఉదాహరణ చెప్పు, సినిమా హాల్కి వెళ్ళాము కదా, తంతు సినిమాకి వెళ్ళాం కదా, నువ్వేమో డబ్బులు లేవు కనుక నేల దగ్గర కొనుక్కున్నావు రో పావాలది.
చెప్పండి. ఎందుకంటే సినిమా అంటే సినిమా అంటే సంతోషంగా వింటున్నారు, లేకపోతే వింటలేదు. ఇంకా నేల టికెట్టు
ఆడు పంతొమ్మిది, ఆడు బల్ల రూపాయి. అమ్మా లే
వింటున్నారు వింటున్నారు
నువ్వు సినిమా చూడు,
ఆడు వింటోంది
ఇక్కడ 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 తర్వాత ఆవిడ ఇంకా పెద్ద కుర్చీ రెండు రూపాయలు దాంట్లో ఆవిడ.
చాలా అయిపోయింది. సోఫా మన సత్యనారాయణ గారు, రెడ్డి గారు ఇప్పుడు ఇచ్చాడు. వీళ్ళందరూ సోఫాలు ఎక్కారు. ఆయన ఐదు రూపాయల టికెట్.
లింబాద్రి గారు
హిమాద్రి గారు, హిమాద్రి కుర్చీ, సోఫా కాదు.
కుర్చీనా? టైం ఉంది ఇంకా సోఫా ఎక్కడ?
సో ఈ నలుగురు కూడా చూసేది ఒక్క సినిమానే కదా,
ఒకటే సినిమా.
ఒక సినిమా చూస్తూనే ప్లేసు చూసేది మారుతుంది తప్ప అంతా ఒకటి. ఆ విధంగా అందరూ పరమాత్మ దగ్గరికి మోక్షానికి వెళ్ళినా నాలుగు టికెట్లు ఉన్నాయి.
మళ్ళా నేల టికెట్, బెంచ్ టికెట్, బాల్కనీ
నువ్వు ముందుగా దేవుడు దాన్ని వెళ్తే చాలు మనకి కదా.
అట్లా ఉంటుంది. ఫస్ట్ వెళ్ళండి, వెళ్ళిన తర్వాత
అంటే అది వెళ్ళడమే ముఖ్యం. నీ సహాయం గురువు చేసే సహాయం నేను లోపల తోడలేను. అక్కడ అక్కడికి వెళ్ళాక నీ ప్రయత్నం, ఆయన ఎలా ఒప్పిస్తావో పై దాంట్లో వెళ్తావో నీ ప్రయత్నం. నిన్ను లోపల పని గురువు చేస్తాడు.
అదే ఇప్పుడు వైకుంఠ ధామంలో తిరుపతికి వెళ్ళినప్పుడు లేకపోతే షిరిడి సాయిబాబా దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత అక్క కాసేపు గేట్ అక్కడ అడ్డం పెడతారు, మిగతా వాళ్ళ తర్వాత లైన్లో రండి. సో మనం లోపలికైతే వెళ్తే ఖచ్చితంగా దర్శనం దొరుకుతుంది. అట్లాగే ఇది కూడా అటువంటిది అని చెప్తున్నాను.
సో ఆ విధంగా ఈ నాలుగు స్థితుల్లోకి మనం ఏదో తోయబడదాం. ఇక్కడ మేము చేస్తున్న మంచి పని బట్టి అదైనా దాన్ని బట్టి, అంతేగాని రికమెండేషన్ ఉండదు.
రికమెండేషన్స్ ఉండవు ఇక్కడ. అది అన్నిటికంటే
కేసీఆర్ గారు చెప్పాడు అంటే కుదరదు.
ఆహా, రికమెండేషన్, గురువు రికమెండేషన్ కొంతవరకు
గురువు గురువే గురువు రికమెండేషన్ కూడా కాదు.
కాదు కాదు అంటే
నువ్వు ప్రయత్నం చేయడం నేర్పుదా, నీకు ఎలిజిబిలిటీ ఇప్పిస్తాడు, అంతేగాని ప్రయత్నం నీది.
నేర్పుతాడు.
సరేనా? బద్ద బావి చూపించారు నాన్న. నువ్వు పరమాత్మని తెలుసుకోవాలంటే బావిలోకి వెళ్ళాలి. లోపలికి వెళ్తే నా లోపల ఉన్నాడు కదా. గురువు ఏం చేస్తాడంటే నడుకి తాడు కట్టి దింపుతాడు.
చాలా భయపెడుతున్నారు ఇవాళ మీరు చెప్పిన విషయాలకి. వాళ్ళు ఏంటంటే అబ్బో ఇంత ఉందా ఇందులో అని అనుకుంటున్నారు వీళ్ళు.
అదొకటి. అక్కడ దిగిన తర్వాత ఈత ఈత కొడతావా మునిగిపోతావా నీ ఇష్టం,
మునిగిపోయే ప్రమాదం ఉందంటే, మునిగిపోయే ప్రమాదం ఉందా?
నీ ప్రయత్నం బట్టి జరగాలి. ఏం ప్రయత్నం ప్రయత్నం లేకుండా మాత్రం గురువారు లోపల దిమ్మగానే వచ్చేసాను అనుకుంటే పొరపాటు. మన ప్రయత్నం అక్కడే ఉంది
మునిగిపోయే ప్రమాదం ఏం లేదు.
ఉంది.
ఉందా మునిగిపోయే ప్రమాదం?
ఉంది, నీ ప్రయత్నం లేక లోపం ఉంది. నువ్వు ప్రయత్నం చేస్తే పైకి లేద్దా. ఎందుకని గురువు life boat
Life boat life boat ఇచ్చే పంపిస్తాడయ్యా, అది వేసుకుంటే మనం మునగం.
అది అది ఎందుకంటే మా గురువు గారు చెప్పేవారు ఏంటంటే తాలకొక కాలికొక గుండు తలకో బెండు.
అది ఉంది. కాలికో గుండు గుండు తలకు బెండు
మార్గంకి వస్తే ఇది ఉన్న రహస్యం. కాలికొక గుండు అంటే మన పై ప్రపంచంలో ఉన్న మన కష్టాలు అన్నీ, రోజు కష్టాలు, అవి కాళ్ళు పట్టుకుని లాగుతూ ఉంటాయి.
గుండు ప్రై
పెళ్ళాం, పిల్లలు, ఆస్తులు, ఆయన పిల్లలు అన్నీ అన్నీ లాగుతూ ఉంటాయి.
అప్పులు అందరికీ ఉన్నాయి, don't worry.
అందరికీ ఉన్నాయి, ఎవరికి కాదు. దానిలో ఉన్నావా నువ్వు ఆ గుండుతో పాటు లోపలికి వెళ్ళిపోవడం ఖాయం.
గుండు
కాదు, నా గురు మార్గం దొరికింది. ఒక నెత్తి మీద ఒక బెండు పెట్టాడు.
బెండు పెట్టుకో,
చేపలు పడతాను పడతాం కదా బెండు
అది చేప పట్టుకోగానే టక్కునే లేస్తుంది, లేసి
తెలుస్తుంది కదా. సో ఆ బెండు గురువు,
లేపుతాడు నిన్ను.
దాన్ని ఉపయోగిస్తే పైకి లేచి మునకేయకుండా గాలి వేసుకో.
పని
ఇప్పుడు నీ ఇష్టం చెప్పు, నువ్వు బెండు కావాలా గుండు కావాలా?
గుండుగా
గుండు ఆల్రెడీ ఉంది, దాని ప్రయత్నం ఒకలా. సో గురువుని నమ్ముకుని బండి బండి పట్టించుకున్నావా లేదా? అది ఎక్కడుంది? పైన ఉంది,
కింద లేదు, గుండు కింద ఉంటుంది.
కింద లేదు. తేరా కనకయ్య, బండి నీకు చూస్తున్నావా? చూస్తున్నాను నువ్వు. సో ఈ విధంగా చేస్తూ వెళ్తే మనం పరమాత్మ దగ్గరికి మూడు ప్లేసుల్లో ఎక్కడొకటి మనం వెళ్ళే అవకాశం
బెర్త్ రిజర్వేషన్ ఖచ్చితంగా, రిజర్వేషన్ ఖాయం.
ఖాయం. అంటే ఆర్ఏసి ఆర్ఏసి అంటే reservation against conference
ఆర్ఏసీ confirmation, confirmation
cancel cancellation
cancellation confirmation cancellation
కాదు second cancellation. ఎవడో కంప్లీట్ చేస్తే నీకు ఆ సీట్ ఇస్తారు కదా, ఆర్ఏసి.
R A C cancellation.
So ఆ విధంగా మనం పొందాం.